ప్రజాస్వామ్యాన్ని పట్టపగలే కూని చేస్తూ ఉన్నారు. ఈ కూనీ చేసేటువంటి ప్రక్రియలో భాగంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకునేటువంటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున అనేక ప్రలోభాలకు గురి చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేస్తారు. దీనికి సంబంధించి ఇలా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి టీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నాం, చేరామని చెప్పినటువంటి శాసనసభ్యులకు సంబంధించి యాంటీ డిఫెక్షన్ బిల్లు సంబంధించి వీళ్ళంతా కూడా డిస్క్వాలిఫికేషన్కి చేయడానికి అర్హులవుతారు. ఇటువంటి శాసనసభ్యులందరూ కూడా డిస్క్వాలిఫై చేయమని చెప్పి 10th షెడ్యూల్లో ఉన్నటువంటి బిల్లు ప్రకారం, డిస్క్వాలిఫికేషన్ బిల్లు ప్రకారం, యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందిగా గౌరవ శాసనసభ సభాపతి గారిని కలిసి ఈరోజు వారింట్లో నలుగురు శాసనసభ్యులకు సంబంధించి ఈ సమాచారాన్ని వారికి అందించడం జరిగింది. అఫిడవిట్తో సహా ఆ 10th షెడ్యూల్లో ఉన్నటువంటి ప్రొసీజర్ ప్రకారం ఆ ఫార్మెట్ ఎలా ఉందో ఆ ఫార్మెట్ ప్రకారం వారికి ఇప్పుడే సబ్మిట్ చేయడం జరిగింది. హైదరాబాద్లో వారు లేకపోతే వారి నివాసం అయినటువంటి బాన్సువాడలో వారు ఇక్కడ ఉన్నారు, హైదరాబాద్లో అందుబాటులో లేరు కాబట్టి ఇక్కడికే నేరుగా వచ్చి వారి స్వగృహంలో వారిని కలిసి బాన్సువాడలో గతంలోనే మేము ఆరుగురికి సంబంధించి ఏప్రిల్ 14th రోజు హైదరాబాద్ శాసనసభ కార్యాలయంలో అందించాం. ఇప్పుడు నలుగురు చిరుమర్తి లింగయ్య గారు, అందాల ఉపేందర్ రెడ్డి గారు, సురేందర్ గారు, హరిప్రియ నాయక్ గారికి సంబంధించిన నలుగురి డిఫెక్షన్ సంబంధించినటువంటి పిటిషన్స్ని వారికి అందించడం జరిగింది. అలాగే కొద్దిమంది టీఆర్ఎస్ పార్టీలో మేము చేరుతున్నాం, చేరామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ పేరు మీద గెలిచిన శాసనసభ్యులు, అట్లాగే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ శాసనసభ పక్షాన్ని మెర్జర్ దిశగా మా ప్రయత్నం చేస్తున్నామని చెప్పి ఒక కుట్రపూరితంగా కొన్ని ప్రకటనలు కూడా చేస్తూ ఉన్నారు. అవగాహన లేనటువంటి శాసనసభ్యులు, అవగాహన లేనటువంటి కొద్దిమంది టీఆర్ఎస్ నాయకత్వం ఈ కుట్రపూరితమైనటువంటి మెర్జర్ వాదాన్ని బయటకు తీసుకుని వచ్చి కాంగ్రెస్ శాసనసభ పక్షాన్ని టీఆర్ఎస్ శాసనసభ పక్షంలో మెర్జ్ చేస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. దానికి సంబంధించి మేము సమగ్రమైనటువంటి సమాచారం హైకోర్టులు గతంలో ఇచ్చినటువంటి తీర్పులతో సంబంధించిన సమాచారంతో సహా ఈరోజు అటువంటి ఆలోచన కానీ నిర్ణయం కానీ రాజ్యాంగ ప్రకారం ఇది విరుద్ధం. ఇటువంటి ప్రక్రియ ఎవరు ఆలోచన చేసినా, ఎవరు అటువంటి ప్రయత్నానికి పూనుకున్నా ఇది ఒక పెద్ద క్రిమినల్ యాక్టివిటీగా, క్రైమ్గా పరిగణించబడుతుంది. ఇది సహేతుకమైనది కాదని చెప్పి స్పష్టంగా దానికి సంబంధించిన లేఖలు కూడా 2 లేఖలు గౌరవ సభాపతి శ్రీ పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి వారి గృహంలో బాన్సువాడలో ఇప్పుడు అందించడం జరిగింది. ఆ అందించినటువంటి సమాచారాన్ని మీతో వారి గృహంలో పంచుకుంటాం.